Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ఎంఆర్ఓ కార్యాలయం ముందు అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో పూసపల్లి ఓసీ బాధితులకు న్యాయం జరగాలని ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అఖిలపక్ష నాయకులు మాట్లాడుతూ జేకే ఫైవ్ పూసపల్లి ఓసీ విస్తరణ భూ నిర్వాసితులకు రెండు వేల పదమూడు భూ సేకరణ చట్టం ప్రకారం పరిహారం చెల్లించాలని, భూ నిర్వాసితుల బాధితుల అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించాలని, వ్యవసాయ భూములకు కూడా పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇల్లందు తహసీల్దార్ కార్యాలయం ముందు అఖిలపక్షం ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించి ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేశారు.
నిర్వాసితుల పట్ల సింగరేణి మొండి వైఖరి. ఇవ్వాలి ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీ వెంటనే, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు నష్టపరిహారాన్ని, ఓసీ నిర్వాసితులకు నష్టపరిహారాన్ని, ఓసీ నిర్వాసితులకు నష్టపరిహారాన్ని, నిర్వాసితుల సమస్యలను వెంటనే, ఓసీ నిర్వాసితుల సమస్యలను వెంటనే, ఇవ్వాలి ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని నశించాలి. ఓసీ నిర్వాసితుల పట్ల సింగరేణి మేనేజ్మెంట్ మొండి వైఖరి, సింగరేణి మేనేజ్మెంట్ మొండి వైఖరి, ఓసీ నిర్వాసితుల పట్ల సింగరేణి మేనేజ్మెంట్ మొండి వైఖరి, ఓసీ నిర్వాసితుల ఐక్యత, ఓసీ నిర్వాసితుల ఐక్యత, ఓసీ నిర్వాసితుల ఐక్యత. మళ్ళీ ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ నిర్వాసితులకు ప్యాకేజీని, ఓసీ.
ప్రియమైన సోదరి సోదరులారా, ఈరోజు జేకేఓసి విస్తరణకు సంబంధించిన దాంట్లో ట్వంటీ వన్ పిట్ ఏరియాలో ఉన్నటువంటి భూ నిర్వాసితులకు, ముఖ్యంగా విజయలక్ష్మి నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే భూములు కోల్పోతుండ్రో వాళ్లకు సింగరేణి యాజమాన్యం ప్యాకేజీ ఇవ్వను, వాళ్లకు ఇళ్ల స్థలాలు మాత్రమే ఇస్తా, ఎస్టీలకైతే వీటీసీ దగ్గర ఇస్తా, ఎస్టీ కాకుండా బీసీలు ఓసీలు అందరికి కూడా జేకే దగ్గర ఇస్తానని నిన్న జీఎం గారు చెప్పారు. దాంతోపాటు ప్యాకేజీకి సంబంధించి ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు, ఆ స్థలం నాదే అని చెప్పేసి ఢంకాబదంగా సింగరేణి జీఎం గారు చెప్పారు. దాంతోపాటు సొంత ఇండ్లు నిర్మించుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ట్వంటీ వన్లో ఉన్నారో, సింగరేణి క్వార్టర్స్లో నివసిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇంటి పర్మిషన్ ఇవ్వము, ఇళ్ళ రిపేర్ చేసుకొని ఇవ్వము, ఇంకా పదేళ్లకైనా అవి కూలిపోయినా ఆ స్థలాలు మావే, అంతే తప్ప ఎవరికి స్థలం ఇయ్యనని చెప్పేసి ఇవాళ సింగరేణి జీఎం చెప్పాడు.
అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని గురించి కూడా మేము అభివృద్ధి చేసేదేం లేదు, మా జాగలో మీరున్నారు, మీ మానాన మీరు వెళ్ళిపోవాల్సిందే. అసలు ప్యాకేజ్ విజయలక్ష్మి నగర్ వాళ్ళకే ప్యాకేజ్ ఇయ్యనంటే మీకు ఇంకా ఇళ్లకు ఎందుకు పర్మిషన్ ఇస్తాం, ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చేది లేదని చెప్పేసి నిన్న జనరల్ మేనేజర్ గారు చెప్పిన మీదట ఏదన్నా ఉంటే ఎంఆర్ఓ గారి దగ్గర, కలెక్టర్ గారి దగ్గర తేల్చుకోండి అని చెప్పారు. నిన్న మనం అఖిలపక్షంగానే స్టేట్మెంట్ ఇచ్చాం, ఖబర్దార్ ఇక్కడ సింగరేణిని తీయాలంటే ఓసీ నిర్వాసితులకు ఉన్నటువంటి వాళ్ళందరికీ ప్యాకేజ్ ఇవ్వాలా, ట్వంటీ వన్లో క్వార్టర్స్లు కానీ సొంత ఇళ్ళకు కానీ వాళ్లకు సొంతం చేయాలా, వాళ్ళ ఇల్లు రిపేర్ చేసుకొని ఇవ్వాలా, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ మౌలిక సదుపాయాలు కల్పించాలా, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనేటువంటి డిమాండ్తో నిన్న హెచ్చరిక చేశాం. కాబట్టి ఇక రావాల్సిందంతా రణరంగమే. దీన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ విజయలక్ష్మి నగర్ వేరు, తిలక్ నగర్ వేరు, శేషగిరి బస్తీ వేరు, ట్వంటీ వన్ ఏరు కాదు, అందరం మనమంతా ఒకటే అని చెప్పేసి ఐక్య పోరాటం చేస్తేనే మనం కాపాడుకోగలం. కాబట్టి ఇదంతా కూడా గమనంలో ఉంచుకోవాలా.
చెప్పారు నవ్యన్న గారు.
జేకే ఫైవ్ విస్తరణ సంబంధించినటువంటి విషయంలో ఆ ఓసీలో వెళ్తున్నటువంటి విజయలక్ష్మి నగర్ కానివ్వండి, అదేవిధంగా Tilak Nagar, Bhupesh Nagar, twenty four incline కానీ, సిఎస్పి కానీ, రొంపేడు కానీ దాదాపుగా పద్దెనిమిది కిలోమీటర్లు ఉన్నటువంటి వ్యాసం ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని మేము ఆనాడు ఏదైతే పబ్లిక్ హియరింగ్ సింగరేణి యాజమాన్యం ద్వారా చేశారో కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. ఇవాళ ఈ విస్తరణ కొత్తదేం కాదు, గతంలో ఎల్లందులో మూడు సార్లు విస్తరణ జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ ప్రాజెక్టు ఇవాళ ఉన్నటువంటి ఓపెన్ కాస్ట్ ఏవైతుందో ఇవాళ సింగరేణికి ప్రాధాన్యమైనటువంటి ఓపెన్ కాస్ట్, మరి అలాంటి ఏరియాలో ఉన్నటువంటి ప్రజలకి ఎందుకు మీరు న్యాయం చేయలేరు అని చెప్పేసి కూడా మేము మాట్లాడడం అనేది జరుగుతూ ఉంది. అందుకే ఏది ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యను ఇంతటితో వదిలిపెట్టే సమస్య లేదు. ఏదున్నా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ న్యాయం జరిగేటువంటి పద్ధతిలో తప్పనిసరిగా అఖిలపక్షంగా మనందరూ కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దశల వారీగా పోరాటం చేసి ఈ సింగరేణి యాజమాన్యం అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయి మనంతా కూడా ఏదైతుందో అక్కడ నిర్వాసంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ అనేకమైనటువంటి సదుపాయాలతో పాటు ఇవాళ సింగరేణి యాజమాన్యం ఇవాళ ఎస్ఎస్ఆర్ నిధులు తీసుకొచ్చి అక్కడ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదున్నప్పటికీ ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం దృష్టి తీసుకోవడం కోసం ఇవాళ అఖిలపక్షం ఏర్పాటు చేసినటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి మేమైతే సింగరేణి కాస్ వర్కర్స్ యూనియన్గా, భారత కమ్యూనిస్ట్ పార్టీగా మీ అందరినీ అభినందిస్తూ ఈ పోరాటం ఇంతటితో ఆగదు. ఇవాళ మీ ఓపెన్ కాస్ట్ రావాలంటే ముందు ఈ సమస్యను పరిష్కారం చేయాలా. ఈ సమస్య పరిష్కారం చేసిన తర్వాతనే మీరు ఓపెన్ కాస్ట్ వస్తుందా, ఏం చేస్తారనేది మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈరోజు ట్వంటీ వన్ ఫీటు భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ధర్నా చేస్తున్నటువంటి ప్రజలందరికీ, నిర్వాసితులందరికీ కూడా, అఖిలపక్షం అఖిలపక్ష నాయకులందరికీ కూడా సిపిఎంఎల్ డెమోక్రసీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ట్వంటీ వన్ ఫీట్ ఏరియాలో ఉన్నటువంటి ఈ సింగరేణి జేకేపై ఓసీ విస్తరణలో భూములు కోల్పోతున్నటువంటి, ఇండ్లు కోల్పోతున్నటువంటి ప్రజలందరికీ కూడా ముందుగా ప్యాకేజీ చెల్లించిన తర్వాతనే అక్కడ పనులు మొదలు పెట్టాలని చెప్పి సిపిఎంఎల్ డెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని యెడల పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి కూడా సిపిఎంఎల్ డెమోక్రసీ పిలుపునిస్తూ ఉంది. ఈ యొక్క సింగరేణి యాజమాన్యం మరి ప్రభుత్వం రెండు కూడా ఇవాళ భూ నిర్వాసితులను మోసం చేయడానికి పూనుకున్నాయి. ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం అని చెప్పి సంవత్సరాలు గడిచినా కూడా ఇవాళ ఏ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించినటువంటి పరిస్థితి లేదు, ఇంటి స్థలాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా తక్షణమే ప్రభుత్వం కానీ సింగరేణి యాజమాన్యం కానీ తక్షణమే ట్వంటీ వన్ భూ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆర్ఆర్ఈ ప్యాకేజీ నామినల్ ప్రకారంగా, నామ్స్ ప్రకారంగా వాళ్ళకి నష్టపరిహారం తగిన ప్యాకేజీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
అఖిలపక్ష ఆధ్వర్యంలో ఓసీ నిరస్తుల కమిటీ చేసిన చేసే ధర్నకు సంఘీభావంగా తెలియజేస్తూ మరి ఇక్కడ రావడం జరిగింది. నేను ప్రధానంగా సింగరేణి యాజమాన్యం ట్వంటీ వన్ పిట్టు అఖిలపక్షం అన్ని రకాలుగా సహాయ సహకారాలు సహకరించింది. కానీ వాళ్ళ యొక్క ఓపికని పరీక్షించి వాళ్ళని ఈరోజు సింగరేణి యాజమాన్యం వాళ్ళకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వాళ్ళకి తీరని అన్యాయం చేయడానికి చూస్తుంది. కానీ ఈరోజు నేను అంటున్నా, ఓపెన్ కాస్ట్కి వ్యతిరేకం కాదని అఖిలపక్షం అన్ని రకాల తీర్మానం చేసినా కూడా వీళ్ళ యొక్క ఓపికని పరీక్షించింది. కాబట్టి అఖిలపక్షం సామ భేద దండోపాయం ప్రదర్శించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రెండు రెండు రకాలుగా సామ అయిపోయింది, భేద అయిపోయింది. మీరు దండోపాయం ఉద్యమం చేయాలి. ఈరోజు మీరు తీవ్రమైన పోరాటం చేయకపోతే సింగరేణి యజమాని మిమ్మల్ని నిర్దాక్షిణ్యంగా అన్యాయం చేస్తుంది. ఎందుకంటే సింగరేణి యజమాన్యం ఒక రజాకార్ లాగా గ్రామాల మీద, ఊర్ల మీద పడి కట్టుకున్న ఇళ్ళని కూలగొట్టేసి కట్టుకున్న ఇళ్ళని రేకుల్ని తీసేసే పరిస్థితి ఉన్నది. ఎక్కడ సింగరేణి క్వార్టర్స్ ఉన్నాయో ఆ సింగరేణి క్వార్టర్స్ మొత్తం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఆ సింగరేణి క్వార్టర్స్లో ఎవరైతే ఉన్నారో వారికి పర్మనెంట్ సౌకర్యం కల్పించాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఓపెన్ క్యాష్లో ఏదైతే పోతాయో వాళ్ళకి ఇంతకుముందు మాట్లాడినట్టుగా సిపిఎం పార్టీ నాయకులు నబీ సార్ కానీ, సారే సార్ కానీ, సారంగపాణి గారు కానీ వీళ్ళు ఏదైతే మాట్లాడినరో ఆ విధంగా ఖచ్చితంగా వాళ్ళ మాట్లాడే విధానం అమలు చేయాలని కోరుకు.
జేకేపై ఓసీ విస్తరణ భాగంగా Twenty one feet Tilak Nagar, Bhupath Nagar, Vijayalakshmi Nagar భూ నివాసులకు న్యాయం చేయడానికి అఖిలపక్ష ఆధ్వర్యంలో సంఘీభావంగా టీఆర్ఎస్ పార్టీ తరఫున ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత కొన్ని సంవత్సరాల నుండి, గత అరవై డెబ్బై సంవత్సరాల నుండి గత ట్వంటీ వన్ ఫీట్లో అన్ని కుల వర్గాల ప్రజలందరూ నివసిస్తూ ఉన్నారు. ఒక్కసారి సింగరేణి యజమాని ఒక్కసారి ఆలోచించమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వాళ్ళకి న్యాయం చేసేంత వరకు, ఆర్ఆర్ ప్యాకేజీ ఇచ్చేంత వరకు అఖిలపక్ష అఖిలపక్ష పార్టీ ఆధ్వర్యంలో వీరందరికీ కూడా మేము వాళ్ళ పోరాటంలో మేము ముందుండి వాళ్ళకి న్యాయం చేసేంత వరకు మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ఒక్కసారి అధికారులు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, సింగరేణి యజమాని కానీ ఒక్కసారి ఆలోచించమని వాళ్ళని కోరుతా ఉన్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూలీ నాలి అన్ని పనులు చేసుకుంటూ అన్ని హక్కులతో వాళ్ళు నివసించే ప్రజలందరినీ ఏకదాటిగా ఇక్కడ ఉండొద్దు, మీకు ఏ హక్కు లేదు, భూమి మాది అని సింగరేణి వాళ్ళు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. దయచేసి సింగరేణి యాజమాన్యాన్ని అఖిలపక్షం తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజ్ ఇచ్చేంత వరకు, వాళ్ళకి న్యాయం చేసేంత వరకు కూడా అఖిలపక్ష ఆధ్వర్యంలో వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు సారయ్య గారు.
నవ్యన్న కమిటీ సారయ్య గారు చాలా విషయాలు సింగరేణిలో ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ ఏరియాలో అక్కడున్న స్థానిక నాయకులు అఖిలపక్షం ఏర్పాటు చేసుకొని ఈ ఓసీ ఒక దౌర్జన్యాలని ఎప్పటికప్పుడు నెవరేస్తూ ఎత్తుకు పై ఎత్తు అక్కడ ఉన్న ప్రజలు ఏ పార్టీకి సంబంధం లేకుండా నా ఇల్లు పోతుంది కదా, నేను ఫస్ట్ పుట్టానా, సింగరేణి ఫస్ట్ పుట్టిందా అని ముందేసుకొని వచ్చిన అధికారులందరినీ కూడా అక్కడున్న నాయకులు ప్రతి ఒక్క విషయాన్ని మెమోరాండం ద్వారా తెలియజేశారు. ఒక్క జీఎంకే కాదు, కలెక్టర్ దాకా ఆ ప్రజలు ఇనుపం చేసుకున్నారు. ఒక ఆ కాగితాలు మొత్తం కూడా ఇప్పుడు వచ్చిన జీఎం ఏమైనా తిరిగేసిండా? ఎన్నిసార్లు కాగితాలు ఇచ్చారు, ఏ సమస్య మీద ఇచ్చారు, ఏ సమస్య మీద లేవనెత్తారు, ఆ కార్య ఆ కాగితాలన్నీ ఈ జీఎం ఏమైనా తిరిగేసిండా? ఇప్పుడు ఏం చేస్తాడు? వచ్చిన నాయకులను పోయి కూర్చోబెట్టి ఇక్కడ ఉన్న అధికారులను పిలిచి వాళ్ళేమన్నారు వీళ్ళేమన్నారు, ఆయన ఏం చేస్తాడు? ఆయన ఏం చేయడు, ఆయన చేసేది ఏం లేదు. ఇక్కడ వచ్చే అధికారులు కూడా రిటైర్మెంట్కి ఆయనకి ఏ హక్కు ఉండదు, తీసేసే హక్కు ఉండదు, పెట్టే హక్కు ఉండదు, మాట్లాడే హక్కు ఉండదు. అట్లాంటి అధికారులు ఇల్లందులో వస్తారు. ఇక్కడ ఎడ్డి జనాలు దొరికిన ఇల్లందులో చాలా అమాయకులు ఉన్నారు, ఏం చేసినా పడి ఉంటారు అనుకుంటారు. ఇల్లందు సంగతి ఇక్కడ యావత్తు భారతదేశం తెలుసు. విప్లవం ఇక్కడే లేస్తుంది, ఆకలి కేకలు ఇక్కడే ఉంటాయి, ఎక్కడికైనా వెనకకు పోడు. ఇప్పుడు మన సత్యనారాయణ లాయర్ గారు చెప్పినట్టుగా ఇక్కడ కాదు మనం రావాల్సింది, మనం ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడ దేవులాడుకోవాలి. ఇలా సింగరేణి ముందు పుట్టిందా, మనం పుట్టినామా, మన తాతలు ఇల్లు కట్టారా, సింగరేణి వాడు ఓసీ తీస్తున్నాడా, అది మనం తెలుసుకోవాలి, అది మనం పని చేసుకోవాలి. ఇవాళ ఇక్కడ అందరు చూడండి, వీళ్ళు పేదలా, వీళ్ళు ఏం ఏ ఏ ఏ చెందిన వాళ్ళు, ఉన్నోళ్ళ, పేదోళ్ళ, ఏ రకం చెందిన వాళ్ళ ప్రజలు బుట్టలు పట్టుకొని వచ్చారు. ఇవాళ పని చేసుకుంటే బతికేటోళ్ళు వాళ్ళు. ఇవాళ వాళ్ళకి ఐదు వందల రూపాయలు పోయినాయి, వాళ్ళు ఇల్లు కూలబట్టుకుంటున్నారు. వాళ్ళు తిరుగుబాటు చేస్తే తప్ప. మనం ఇప్పుడే అన్ని పార్టీ వాళ్ళు చెప్పారు, మేము చాలా సీరియస్గా ఉన్నాం, ఈ సమస్యను వదిలిపెట్టే లేదు, ఎక్కడికైనా పోతాం, ఓసీ కాంట్రాక్టర్ తెలుసుకోవాలి, దాని మీద కాలు చేయి పెట్టాలంటే ఈ సమస్య పరిష్కారం అయినాకనే నువ్వు ఓసీ తీయాలి, ఇది తీసినాకనే నువ్వు టిప్పర్ తీసుకురావాలి. బిడ్డ తెలుసుకుంటాం మీ సంగతి ఏందో. ఇక్కడ ఉన్న ప్రజలు, పార్టీలు దీని వెనక పోయి లేదు, అక్కడ పోయి మనం ఫైట్ చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కమిటీగా మేము తెలియజేస్తున్నాం. ఈ పోరాటానికి ఎప్పుడు పిలిస్తే అప్పుడు లాభాలు ఎక్కడ ఉండన్నా కూడా ఉండి పరిష్కరించడానికి నా అంత సహకారం అందిస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా.
నా పేరు దన్సరి శ్రవంతి, తిలక్ నగర్ గ్రామ పంచాయతీ సర్పంచ్, మాజీ సర్పంచ్. మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఓసీ కోసం పోరాడుతూనే ఉన్నాము. మేము కోరుకునేది ఏంటిది అంటే మా ప్రజలకు ప్యాకేజ్ ఇవ్వాలా, ఇళ్ల స్థలాలు ఇవ్వాలా అని మేము జిఎం గారిని, కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని అందరికీ లెటర్ ఇచ్చాము. అయినా మమ్మల్ని పక్కకు పెట్టేసిండ్రు. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు. మేము వాళ్ళకి ఇప్పుడు తెలియజేసాము. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వస్తారు కదా అక్కడ మా ల్యాండ్ కార్డుకి వచ్చినప్పుడు, అప్పుడు మేము ఏందో చూపిస్తాము. మేమైతే కోరుకునేది ఒకటే, మా ప్రజలందరికీ ప్యాకేజీలు ఇవ్వాలా, ఇళ్ల స్థలాలు ఇవ్వాలా, వాళ్ళని జాగ్రత్తగా ఉంచాలని మేము కోరుకుంటున్నాం. మేమైతే ఇదే కోరుకుంటున్నాం. మేము వాళ్ళకి ఎన్నిసార్లు తెలియజేసినా ఏ సింగరేణి వాళ్ళు కానీ, ఎంఎంఆర్రావు గారు కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. మేమైతే ఇప్పుడు చూసుకుంటాము. ఏంటిది అని అంటే ఎక్కడెక్కడ వెహికల్స్ ఉన్నాయో, ఎక్కడికి ఏం బండ్లు వస్తున్నాయో అవన్నీ ఇప్పుడు మేము అడ్డుపడతాము. ఆ బండ్లు నడుస్తాయా మేము నడుస్తామా అనేది వాళ్ళు చూసుకోవాలి. ఇప్పుడు మేము కోరుకునేది అయితే అదే, మా ప్రజల కోసం మేము ఏదైనా పోరాడదామని కోరుకుంటున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము ఇదే కోరుకుంటున్నాం.
ఎవరైతే నష్టపోతారో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంటి స్థలం కూడా ఇవ్వాలి. వాళ్ళకి ఏ కష్టం లేకుండా అన్ని సౌకర్యాలు సమకూర్చాలని తెలియజేస్తున్నాను. ఈ ఈ ఇచ్చే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.